నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పట్టభద్రుల సమస్యలు, యువత ఆశయాలను శాసనమండలిలో వినిపించాలంటే అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించాలని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మాజీ MLA S C S N Varma Pithapuram Telugu Desam party కార్యాలయంలో మీడియా సమావేశంలో తెలియజేశారు. పట్టభద్రుల ఓటర్లు ఏ విధంగా ఓటును వినియోగించుకోవాలో వివరించారు. ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకుడు మాజీ ఎమ్మెల్యే పిల్లా గోవింద నారాయణ మాట్లాడుతూ భారీ మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కోరారు.
ఆ ఒకటి వచ్చింది. ఈవిడ ఏ ఒకటి వేసిందంటే ఈ ఒకటి invalid, Roman letter one invalid, O N E one invalid. అలాగే తెలుగులో తెలుగు భాష అటు ఇటు వస్తుంది. మీరు ఎగ్జామ్స్ మార్కులు వేస్తారు కదా పిల్లలు,
అవును అవును సార్.
ఈ బాక్స్ అభ్యర్థి బొమ్మ ఉంటుంది. ఇదిగోండి ఈ బాక్స్లో ఈ రోజు గొల్లప్రోలు నగర పంచాయతీలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి కూటమి సపోర్ట్ చేసిన అభ్యర్థి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ సపోర్ట్ చేసిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటు వేయమని రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు పర్యటన చేయడం జరిగింది. ముందుగా State Barrage girls high school, municipal office, సచివాలయాలు, ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ మరియు మాదిరి స్కూల్ కూడా, విద్యాలయానికి కూడా రావడం జరిగింది. అందరికీ కూడా డిమో ఓటింగ్ ఎలా చేయాలన్నది మేము తిరిగిన అందరిలోనూ కూడా సెవెంటీ పర్సెంట్కి అవగాహన లేదు. అంచేత డిమో చేసి చూపించాం. వారందరికీ అవగాహన వచ్చే విధంగా నిలువు గీత గీసి ఓటు వేయాలి, అది కూడా బూత్లో ఉన్న పెన్ ఏదైతే ఉందో దాన్నే వాడాలని చెప్పి తెలియజేస్తూ వారిని, వారి మిత్రులు, వారి దగ్గర చదువుకున్న పిల్లలకి కానీ అందరికీ కూడా తెలియజేయమన్నాం. ఎంచేతంటే కూటమి ప్రభుత్వం వచ్చాక మరి ఈరోజు స్కూల్ పిల్లలు బస్సుల్లో వస్తున్నారు. ఇదివరకు బస్సులో పిల్లలు ఎలా ఒక్కొక్కరు సీట్లోంచి కింద పడేవారు అటువంటి గుంతల్లో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్కడికక్కడ రోడ్లు రిపేర్ చేస్తాం. అదేవిధంగా ఉపాధ్యాయులకి గౌరవం అన్నది గత ప్రభుత్వంలో లేదు. గాంధీ షాపుల దగ్గర కూడా ఉపాధ్యాయులను పంపించిన చరిత్ర గత ప్రభుత్వాలు. ఉపాధ్యాయులను గౌరవించడం కానీ, ఈ వారికి రావాల్సిన బకాయి లోన్స్ ఏవైతే పిఎఫ్ పెండింగ్స్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసి మరి ఉపాధ్యాయులందరికీ కూడా వాళ్ళు డిఎస్సి ఎప్పుడు వస్తుందని చూస్తూ ఉన్నారు. మన లోకేష్ గారు టెంటేటివ్గా లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ ఫిబ్రవరి అన్నారు. ఈ లోపల ఎలక్షన్ కూడా రావడంతో ఆగింది. ఎలక్షన్ కూడా ముగిసిన వెంటనే మరి డిఎస్సి పిలవడం జరుగుద్ది. మరి ప్రైవేట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా అవకాశాలు వచ్చే ఏర్పాటు ఉంటుంది. దానికి అనుగుణంగానే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి మ్యాపింగ్ చేస్తూ ఉన్నారు. స్కూల్స్ ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ అయిపోయాయి. ఎక్సెస్ స్టాఫ్ ఎక్కడున్నారో వాళ్ళని ఎక్కడ అడ్జస్ట్ చేయాలి, బ్యాలెన్స్ రిక్వైర్మెంట్ ఎంత, ఎంచేతంటే ప్రైవేట్ స్కూల్ కంటే బాగా పనిచేసే విధంగా ఉండాలి కాబట్టి టీచర్స్ని ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి వీళ్ళందరినీ ఎలా రిక్రూట్ చేసుకోవాలని ఒక అవగాహన, ఒక ప్రొసీజర్ ఆల్రెడీ తయారైపోయి ఉంది. త్వరలోనే పిలుస్తారు, అందరికీ ఉపయోగకరంగా. అంచేత కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మొదటి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతాను. ఓకే,
Number of N S C, number of pregnancy.
యాభై ఏడు మంది వచ్చారు, ఆబ్సెంట్ ఏడుగురు.